Andhra Pradesh ముఖ్యమంత్రి Chandrababu Naidu మరోసారి మంత్రుల పరువు తీశారు. సహజంగా మంత్రులకు సంబంధించి ఏదైనా విషయం చెప్పాలనుకున్నప్పుడు కేబినెట్ భేటీలో చెప్తారు. మంచి అందరిలో చెప్పాలి, చెడు చెవిలో చెప్పాలి అన్న నానుడు కూడా ఉంది. కానీ Chandrababu అందుకు విరుద్ధంగా మంత్రులకు సంబంధించి ఏ విషయమైనా క్యాబినెట్లో చెప్పాల్సింది పోయి బాహాటంగా చెప్పేశారు. మంత్రుల తీరుని తప్పుపట్టేశారు. మంత్రుల వ్యవహార శైలి మీద తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. మంత్రుల పనితీరు మెరుగుపరుచుకోవాలి అంటూ చెప్పేశారు. పైగా ఇది మంత్రులతో సమావేశం కాదు, క్యాబినెట్ భేటీ అసలు కాదు. క్యాబినెట్ భేటీలో ఆయన ఏం చెప్పినా అందరూ మంత్రులే కాబట్టి వింటారు, ఏదైనా సమస్య ఉంటే చర్చించుకుంటారు, పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే పలుమార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రుల తీరు మీద Chandrababu క్యాబినెట్ భేటీలోనే అసహనం ప్రదర్శించారు. చాలామంది మంత్రులను పేరు పెట్టి మరీ హెచ్చరించారు, పనితీరు మెరుగుపరుచుకోవాలి అంటూ సూచించారు. కానీ ముఖ్యమంత్రి మాటల్ని మంత్రులు ఖాతరు చేయడం లేదా అనే అనుమానం వస్తుంది. తాజాగా సీఎం మాట్లాడిన మాటలను బట్టి ఏడాదిన్నరగా చెప్తున్న చెవికెక్కించుకుంటున్న దాఖలాలే లేవు అనే అనుమానం కలగక మానదు.
రిసోర్సెస్ లేక అవస్థ పడతా ఉంటే ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరు కాలయాపన చేయడం కరెక్ట్ కాదు, ల్యాప్స్ కావడం కరెక్ట్ కాదు. This is one source we can get more funds. Government of India kitty is a bigger kitty. మన దగ్గర రిసోర్స్ క్రంచ్ ఉంది. అలాంటప్పుడు వచ్చిన డబ్బులు సద్వినియోగం చేసుకోకుండా మీరుంటే అది కరెక్ట్ కాదు, ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా. నేను I very clear on that. కాబట్టి మీరు అవన్నీ కూడా నాకు ఇమీడియట్గా మీరు చేసి, మీరు ఫైనాన్స్ అండ్ ఢిల్లీ ఏపీ భవన్ మీరు కూడా ఇద్దరు ఆల్ డిపార్ట్మెంట్ చెప్పి, ministers I'm telling you, all secretaries I'm telling you, one day మీరు ఢిల్లీ పోతే ఏం కాదు, మీరు కూర్చోండి, you do your homework. ఎట్లా అసిస్ట్ చేస్తారు ప్రవీణ్ గారు వీళ్ళందరూ, ఫైనాన్స్ కూడా హెల్ప్ చేస్తారు. కానీ మీరు మాత్రం that is your responsibility, ఇది నాది కాదు, మీరు డబ్బులు ఇస్తే నేను ఖర్చు పెడతా, that is only a reactive. You must be proactive. Proactive is different, reactive is different. Ministers కూడా చాలామందికి అవగాహన లేక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా ఇంకా మీరు ముందుకు పోయే పరిస్థితులు లేరు. మీరు ఉండాలి, మీరు లీడర్షిప్ ఇవ్వాలి, మీ కింద నుండే సెక్రటరీస్ కూడా గైడ్ చేయాలి, వాళ్ళు కూడా ముందుకు తీసుకుపోవాలి.
హెచ్ఓడీలతో సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి Chandrababu Naidu సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొంతమంది మంత్రులు కూడా పాల్గొన్నారు. కానీ సమావేశం సాక్షిగా మంత్రుల తీరుని Chandrababu తప్పుపట్టారు. మంత్రులు సమర్థవంతంగా పనిచేయడం లేదు అంటూ చెప్పుకొచ్చారు. మంత్రులు పనితీరు మార్చుకోవాల్సిందే అంటూ సూచించారు. మంత్రులు అవసరమైతే ఢిల్లీ వెళ్ళి రెండు మూడు రోజులు కూర్చుని ఆయా శాఖలకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టడంలో సమర్థవంతంగా పనిచేయాలి అంటూ చెప్పేశారు. నిజానికి ఇలాంటి మాటలు ఆయన క్యాబినెట్లో చెప్పుంటే పెద్ద విషయం కాదు. కానీ హెచ్ఓడీల అధికారుల సమక్షంలో ఇప్పుడు సీఎం ఇలాంటి మాటలు మాట్లాడిన తర్వాత మంత్రుల పనితీరు బాలేదు అని స్వయంగా సీఎం సర్టిఫై చేసేసిన తర్వాత ఇక అధికారులు ఆయా మంత్రుల్ని ఖాతరు చేస్తారా? పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుందా? ఇప్పటికే మంత్రులకి ఆయా శాఖల మీద పట్టు రాలేదు అనే అభిప్రాయం ప్రగాఢంగా ఉంది. అదే సమయంలో ముఖ్యమంత్రి కూడా అదే అభిప్రాయాన్ని అలాంటి అభిప్రాయాన్నే వ్యక్తం చేస్తున్నారు. ఇక మంత్రుల్ని అధికారులు ఖాతరు చేసేది ఎక్కడ? అధికారుల ముందే మంత్రుల పనితీరు బాలేదు అని సీఎం సర్టిఫై చేసిన తర్వాత ఇక అధికారులు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ మంత్రులు ఎదుర్కొంటున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆదాయ వనరులు లేవు కాబట్టి సంపద సృష్టిస్తామని చెప్పిన మాట చేయలేకపోతున్నాం కాబట్టి కేంద్రం ఇచ్చే నిధుల మీదే ఆధారపడాలి అన్నట్టుగా ముఖ్యమంత్రి చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాబట్టడంలో మంత్రులు చొరవగా కృషి చేయాలి అంటూ సూచించారు. అయితే గడిచిన ఏడాదిన్నర కాలంగా వివిధ శాఖల మంత్రులు పలు దఫాలుగా ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో ఇతర నేతలతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఒక్కసారి కూడా ఢిల్లీ స్థాయిలో తన శాఖలకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడేదానికి వెళ్ళని ఏకైక మంత్రి pawan kalyan. అంటే ముఖ్యమంత్రి అసహనం, అసంతృప్తి నేరుగా ఉప ముఖ్యమంత్రి మీదైనా? పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలకు కేంద్రం నుంచి ఇటీవల కాలంలో భారీగా నిధులు కేటాయిస్తున్నారు. అనేక శాఖలతో పోలిస్తే ఇటీవల ఆ రెండు శాఖలకు భారీ కేటాయింపులు జరుగుతున్నాయి. అలాంటి సమయంలో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాబట్టడంలో pawan kalyan కూడా ఆశించిన మేర చొరవ తీసుకోవడం లేదా అనే ప్రశ్న ఇక్కడ ఉదయిస్తుంది. ముఖ్యమంత్రి చెప్పిన మాటల ప్రకారంగా ఢిల్లీ వెళ్ళి ఒకటికి రెండు రోజులు కూర్చుని అక్కడి నుంచి రావాల్సిన నిధులు రాబట్టడంలో pawan kalyan అయితే దాదాపుగా ప్రయత్నమే చేసిన దాఖలాలు లేవు. దీన్ని బట్టి సీఎం అసంతృప్తి pawan kalyan pawan kalyan మీదనైనా అనే అభిప్రాయ అనుమానం కూడా కలగక మానదు. మొత్తంగా ఎటు చూసినా ముఖ్యమంత్రి మంత్రుల పరువుని అధికారుల సాక్షిగా తీసేసినటువంటి తీరు మాత్రం విస్మయకరంగా కనిపిస్తుంది. తన క్యాబినెట్ సహచరులు సజ సక్రమంగా పనిచేయడం లేదు అంటూ టీం లీడర్ చెప్పడం అంటే ఆ టీం ఎంత పేలవంగా ఉందో తేట తెల్లం చేసేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. జనం ముందు మంత్రివర్గం పరువు తీసుకోవడం ద్వారా, తీసేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పరువునే ముఖ్యమంత్రి బజారు పాలు చేస్తున్నారా అనే అభిప్రాయం కూడా కొందరికి కలగక మానదు.